ఆ రోజు సొసైటీ ఎన్నికల్లో ఘన విజయం సాధించాం. రాబోయే కాలంలో కూడా ఘంటాపథంగా మళ్ళా సొసైటీ అధ్యక్షుడిని సొసైటీ మొత్తం కూడా మనమే కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ముఖ్యంగా మనం అందరం కూడా కష్టపడాలి. ఈ రెండు నెలల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉంటాయి, నెల రెండు నెలల్లో మీ వార్డుల్లో ప్రతి వార్డుల్లో కూడా ఒక పది మంది నుంచి ఇరవై మందిని నుంచి ఎంతటి వారిని కూడా పార్టీ ఉపయోగించదు. క్రమశిక్షణ చాలా ముఖ్యం మన పార్టీకి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి ముఖ్య అతిథి మన పార్లమెంట్ పార్టీ నాయకులు, ఎన్నికలకి భద్రాచలం నియోజకవర్గానికి ఎన్నికల పరిశీలనకు వచ్చిన మా సోదరుడు కొత్త నారాయణ గారిని మాట్లాడవలసిన.
గారికి, వాసిరెడ్డి చలపతిరావు గారికి, మా అన్న అభినయని శ్రీనివాస్ గారికి, సీనియర్ నాయకులు ఫౌండర్ సభ్యులైనటువంటి శ్రీనివాస్ గారికి, దేశప్ప గారికి, అట్లాగే మా దాసన్న గారికి, అనసూర్య గారికి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయినటువంటి, మొన్నటి అధికారం కోల్పోయినటువంటి టీఆర్ఎస్ పార్టీ అయినటువంటి నాయకులు, కార్యకర్తలే చివరికి కొత్త పార్టీ వచ్చినటువంటి, మారినటువంటి అధికారం వచ్చినటువంటి పార్టీకి ఇంకా కనీసం వచ్చినటువంటి దాని పసుపులు చల్లుకున్న రంగులు కూడా ఇంకా పోలేనటువంటి పరిస్థితుల్లో అభిమానంతో ఇప్పటి వరకు కట్టుబడి ఉండటం అంటే ఇంతకంటే గొప్ప ఆస్తి తెలుగుదేశం పార్టీకి చరిత్రలో ఎక్కడ ఉండదనే విషయాన్ని కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. అది త్యాగం. ఇలా మనం మనకున్నటువంటి అవకాశాలు, ఎన్నో అవకాశాలు వచ్చినాయి. నాకు వచ్చినాయనే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి వచ్చినాయి. ఇలా అధికారాలు వచ్చిన అధికారాలు వచ్చినటువంటి పార్టీలన్నీ కూడా అనేక రకాల ఆశలు చూపెట్టాయి, అనేక రకాలటువంటి మరి ప్రయోజనాలు కల్పిస్తామని చెప్పాయి. అయినా మనకు అవసరాలు ఉన్నా, మనకు ప్రయోజనాలు వస్తే మనం ఉపయోగపడతాయి, ఉపయోగించుకోవచ్చు అని మనకు తెలిసినా అయినా సరే పోతే నా ఐడెంటిటీ పోతుంది, నా పార్టీ నష్టపోతుంది, చావు రేవు, నేను చచ్చే వరకు ఇందులో ఉండి నా నేను చచ్చిపోయిన తర్వాత నాకు పచ్చగుడ్డ కాకపోతే చాలు అనేటువంటి కమిట్మెంట్ తోటి ఉండడం ఉండడమే అదే త్యాగం అంటే. అంతకంటే త్యాగం ఇంకోటి లేదు. ఇవాళ ఇది చరిత్రలో అది ఎన్టీ రామారావు గొప్ప నాయకు, మహానాయకుడు ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీ ఆయన ఏ ముహూర్తంలో పెట్టిండో తెలియదు కానీ అంత గొప్ప మహాభారత ముహూర్త బలం అంత స్ట్రాంగ్గా ఉన్నదనే విషయాన్ని కూడా మనం గమనించుకోవాల్సి ఉంది.
ఏ పరిస్థితుల్లోకి వచ్చే వరకు మరి అలా రాష్ట్రంలో మరి తెలుగుదేశం పార్టీ అంటే ఎక్కడ ఉన్నది అనేటువంటి సంకేతాలు గత నాలుగైదు నెలల వరకు కూడా మనం విన్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రతిరోజు కూడా మీ తెలుగు ఏ పార్టీలో ఉన్నారు నారాయణ గారు అనేటోళ్ళు, తెలుగుదేశం అంటే ఇంకా అందులోనే ఉన్నారా, ఎందుకంటే పార్టీ మారక కాంగ్రెస్కో ఆదిలాబాద్ టీఆర్ఎస్కో పోతే బాగుండేది కదా అని ప్రతిరోజు నేనే కాదు నాతో ఉన్నటువంటి మిగతా మిగతా ఇంకా లీడర్లు అందరికీ కూడా అట్లాంటి యొక్క అవమానాలు, అట్లాంటి యొక్క ఒక డిస్క్రేసేషన్ డిస్కషన్ అట్లాంటి జరిగి జరిగినటువంటి సందర్భాలు ప్రతి అనునిత్యం జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. అయినా సరే వాటిని అన్నింటిని భరించుకుంటూ ఉండ ఉండగలిగే పార్టీలో ఉన్నాం. ఈరోజు ఈ నాలుగు నెలల కాలం నుండి అదే మనల్ని ఇందులో ఎందుకున్నారు, మీరు పార్టీ మారితే బాగుండేది, తెలుగు ఎక్కడిది తెలుగుదేశం పార్టీ అనేటువంటి అన్నటువంటి ప్రజలు ఇలా సామాన్య ప్రజలు గ్రామీణ ప్రాంతానికి వెళ్తే కూడా ఇలా వచ్చేది కూటమి ప్రభుత్వమేనండి, మీరు బల మీరు అందులో ఉండండి, మీరు గట్టిగా చేయండి, మీరు బలంగా చేయండి, అవసరమైతే మా ఈ పార్టీ ఇప్పుడున్నటువంటి పార్టీ బాగలేదు అంటే గతంలో కూడా అంతకంటే బాగలేదు పరిస్థితి ఉన్నది. మేమందరం కూడా మేము మా మేము వంతు మా వంతు కర్తవ్యంగా కొత్త పార్టీ రావాలని, అధికారంలో రావాలని కోరుకుంటున్నాం, కొత్త నాయకత్వం రావాలని కోరుకుంటున్నాం. మీరు ఎందులో ఉంటే బాగుండేది, వచ్చేది కూటమి ప్రభుత్వమే అనేటువంటి సంకేతాలు ఏదో మనలాంటి వాళ్ళ యొక్క విజన్ చెప్తుంటే నిజంగా రేపు ప్రజలు ఏది చెప్తారో, ప్రజలు ఏం మాట్లాడతారో అదే జరుగుతుంది చరిత్ర చెప్తున్నటువంటి సత్యాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఇలా తెలుగుదేశం పార్టీ ఎక్కడిది ఏంటి అనేటువంటి మాటలు ఈ మధ్యకాలంలో బాగా తగ్గిపోయినాయి. రేపు ఇక్కడ భవిష్యత్తు ఎక్కడ ఏం ఏ రకమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది అనేది కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, నిన్నగాక మొన్న ఒక మాజీ ఎమ్మెల్యేతో కూర్చొని మాట్లాడుతున్నా ప్రతి ఒక్కరి మనసులో రాబోయే తెలుగుదేశం పార్టీ వస్తుంది అనేటువంటి ఒక సంకేతం ఉన్నది అనే విషయాన్ని కూడా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ భద్రాచలం నియోజకవర్గం అంటే మారుమూల నియోజకవర్గం అనేటువంటి ఒక పేరున్నది. భద్రాచలం రాముడే తప్ప నియోజ నియోజకవర్గం అంతా అడవులు అడవులు వాగులు వంకలతో ఉన్నటువంటి గోదావరి లోయ అంతా పరివాహక ప్రాంతం అంతా ఉన్నటువంటి నియోజకవర్గాన్ని ఒక వెనకబడ్డ నియోజకవర్గాన్ని చూసినటువంటి పరిస్థితి ఉన్నది. రాబోయేటువంటి డీలిమిటేషన్లో మొన్నటి వరకు మరి పంచాయతీలో ఉంటే సర్పంచ్ దగ్గర పోవాలంటే మా పార్టీ కాదు కదా, వాళ్ళు మనకు పనిచేస్తారో చేయరు అనేటువంటి ఒక భావన, ఒక న్యూనత భావన అది ఎక్కడో మనకు వెంటాడుతూ ఉండే ఉండేటువంటి పరిస్థితి ఉంది. అదే మన పార్టీ నుండే ఎంఏ మనం సర్ప ఎమ్మెల్యేని కానీ సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులను మనం గెలిపించుకుంటే మన కుటుంబ సభ్యుడు ఆ సీట్లో కూర్చున్నాడు కనుక మనము డైరెక్ట్గా చొరవగా వెళ్ళి మనం పనులు చేయించుకునేటువంటి అవకాశం మనకు ఉంటుంది. ఇవాళ నిజంగా ఇవాళ పురుషు అధిక ఆఫీసులలోకి వచ్చే వరకు పురుషులు ఎంతమంది చేస్తారో రాజకీయాలు చేస్తారో తెలియదు, అధికారులతో పనులు చేయించుకోవటంలో లేదో, కానీ మహిళా నాయకులు మాత్రం ఖచ్చితంగా ప్రతి సమస్యను పట్టుకొని మహిళలందరూ కూడా అధికారులకు వెళ్ళి అధికార ఆఫీసుల్లోకి వెళ్ళి పనిచేయించుకుంటున్నటువంటి పరిస్థితులు మనం అందరం కూడా స్పష్టంగా చూస్తున్నాం. వాళ్ళు వాళ్ళు ఇంకా చొరవగా తీసుకోవాలి. వాళ్ళు మాది మా పార్టీ మా అధికారం అనేటువంటి భావనతో ఇంకా ఉంటే వాళ్ళు ఇంకెన్ని మరిన్ని అద్భుతాలు సృష్టించేటందుకు, మరిన్ని పనులు చేయటందుకు, మరింత అభివృద్ధి చేయటం కోసం ఇటువంటి పరిస్థితిని మనం ఆలోచన అనాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు అధికారం లేకపోతే వాళ్ళకు వాళ్ళకు పోలీస్ కేసులే కావచ్చు, భూమి కేసులే కావచ్చు, వ్యక్తిగతమైన సమస్యలే కావచ్చు, ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి పథకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి విషయాలే కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ వాళ్ళ అవసరాల రీత్యా, వాళ్ళ వాళ్ళ పరిస్థితుల రీత్యా వాళ్ళ పార్టీలు మారి ఉండొచ్చు. అంత మాత్రాన వాళ్ళు తప్పుడోళ్ళు అని అనమాట వాళ్ళు ఎవరిని మనం నిందించాల్సినటువంటి అవసరం లేదు. భవిష్యత్తులో వారందరూ కూడా మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీకి రావటందుకు అవకాశాలు ఉన్నాయి. ఆ రకంగా వారందరూ కూడా చొరవ చూపెడుతున్నారనే విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసమే తెలుగుదేశం పార్టీ రేపు బలమైనటువంటి శక్తిగా, బలమైనటువంటి పార్టీగా అవతరించాలంటే, ఈ రాష్ట్రంలో నిరూపించ కావాలంటే మన ప్రాంతంలో, మన దగ్గర, మన ఊర్లో, మన వీధిలో మనం బలంగా తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. మన దగ్గర మనం బలంగా తయారైనప్పుడు మన నియోజకవర్గం బలంగా తయారైంది. మన నియోజకవర్గం బలంగా తయారైనప్పుడు మన రాష్ట్రం బలంగా తయారు కావడానికి అవకాశం ఉన్నది. కనుక ఆ ఆ వంత ఆ ప్రయత్నాన్ని మనం చేద్దాం. ఇప్పటికే రాష్ట్రంలో, దేశంలో చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి, అంత అపారమైనటువంటి మేధస్సు కలిగినటువంటి వ్యక్తిగా ప్రపంచంలోనే గుర్తింపు పొందినటువంటి ఆ నాయకుడు నాయకత్వంలో మనందరం ఉండటం కూడా మనందరి అదృష్టంగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కనుక ఖచ్చితంగా తెలుగు భవిష్యత్తు తెలుగుదేశం పార్టీదే. రేపు రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం తెలంగాణలో అధికారం రావటం ముమ్మాటికి ఖాయం అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని అధికారాన్ని సాధించుకోవడం కోసం మనం ఎంత కసిగా పట్టుదలగా పనిచేయాలో మన మన పరిధిలో మనం పనిచేసుకుని ఖచ్చితంగా రేపు మన యొక్క సత్తాన్ని చాటి మనం నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని, అందుకు ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా శక్తి వంచన లేకుండా శ్రమించాలని ఈ సందర్భంగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఆ మండల కమిటీ వేసుకోవడం కోసం అధ్యక్షులు, ఒక ఉపాధ్యక్షులు, ఒక ప్రధాన కార్యదర్శి, ముగ్గురు కార్యనిర్వాహక కార్యదర్శులు, ముగ్గురు కార్యదర్శులు, ఒక కోశాధికారి, మొత్తం పది పోస్టులు ఉంటున్నాయి. ఈ పది పోస్టులలో మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు మీరందరూ నా అందరు కలిసి ఎవ అందరూ కలిసి ఏకగ్రీవంగా అయ్యేటట్టుగా మీరు మెప్పించి భద్రాచలం అంటే ఒక సంఘటితంగా ఉన్నది అనేటువంటి మరి నిరూపించే విధంగా మీరందరూ కూడా కమిటీ పేర్లని సూచించి మరి అధ్యక్షులు ఎవరు, ఉపాధ్యక్షులు ఎవరు, మరి ప్రధాన కార్యదర్శి ఎవరు, అట్లా కార్యనిర్వాహక కార్యదర్శులు ముగ్గురు, కార్యదర్శులు ముగ్గురు, కోశాధికారి ఒకరు, వీళ్ళందరినీ కూడా ఏకగ్రీవంగా అయ్యేటట్టుగా మీరు మరి ప్రయత్న నిర్ణయం తీసుకుంటారని అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు.
తెలియజేస్తూ సీనియర్ నాయకులు మనకి చెప్పినటువంటి కొడాలి శ్రీనివాస్ గారు ఒక ప్రపోజల్ పెట్టారు. తాళ్ళూరు చిట్టిబాబు గారిని అధ్యక్షుడిగా చేద్దామని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టాం.
దానికి ఇంకా ఎవరన్నా
మా మా ప్రపోజల్ అది తాళ్ళూరు చిట్టిబాబు అనే ఆయనని మా ప్రపోజల్ చేస్తున్నాం. ఇంకెవరైనా మీరు ఎవరైనా
పోటీ చేస్తారా? ఎవరైనా ఉన్నారా? ఉత్సాహవంతులు ఎవరన్నా? అదేందా తాలూరు చిట్టిబాబు గారిని ఏకగ్రీవ ఎన్నుకున్నారు. దీంట్లో ఇక్కడ అన్ని కులాలు, అన్ని అందరినీ కూడా మహిళల్ని, అన్ని కులాలు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరినీ కూడా కలుపుకుని మనం ఈ కమిటీ చేస్తున్నాం. ఉపాధ్యక్షులుగా పెద్దలు పార్టీ సీనియర్ నాయకులైన రేపాక రాంబాబు గారిని ఉపాధ్యక్షులుగా
నిలబడండి వెళ్ళి.
రండి. అట్లాగే కార్యనిర్వాహక కార్యదర్శిగా ఊకే చుక్కమ్మ గారు ఎంపీటీసీ గారిని వారిని కూడా వేదిక మీద రావాల్సి కూర్చున్నాం. అట్లాగే మరి తాలూరు అరుసయమ్మ గారిని వారిని కూడా కార్యదర్శిగా వారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ఇంకో కార్యదర్శిగా దాసయ్య గారు రిటైర్డ్ ఏఎస్ఐ గారు. అట్లాగే తెలుగు మహిళ అధ్యక్షురాలుగా మరి యువకుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి అక్కుల జ్యోతి గారిని తెలుగు మహిళా అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
భద్రాచలంలో ఇంతమంది నాయకులు ఉన్నప్పటికీ అందరూ ఏకాభిప్రాయంతో ఒక ఒకే ఒక కమిటీని ఎన్నుకోవడం అనేది దీనికి మీ అందరినీ కూడా అభినందిస్తూ హర్షిస్తూ, మరి మండల అధ్యక్షులుగా తాళ్ళూరు చిట్టిబాబు గారు, ఉపాధ్యక్షులుగా రేపాక రాంబాబు గారు, కార్యనిర్వాహక కార్యదర్శిగా ఊకే చుక్కమ్మ గారు, మరొక మరొక కార్యనిర్వాహక కార్యదర్శిగా చిట్టిబాబు గారు చిన్నగిరి, అట్లాగే మరొక కార్యనిర్వాహక కార్యదర్శిగా అచ్యుతరావు,
తాలూరి అనసూయమ్మ గారు,
కార్యదర్శిగా తాళ్ళూరి అనసూయమ్మ గారు,
దాసయ్య గారు,
దాసయ్య గారు,
కోశాధికారిగా కొడాలి
కోశాధికారిగా కొడాలి లక్ష్మణ్ చంటి,
మహిళా అధ్యక్షురాలుగా అక్కుల జ్యోతి,
మహిళా అధ్యక్షురాలుగా అక్కుల జ్యోతి పేర్లను ఏక అట్లా కార్యదర్శిగా మనమ్మ గారు, రమణ గారు, ఉషా గారిని వీళ్ళందరినీ
కార్యదర్శిగా మరియమ్మ గారు, రమణ గారు, ఉషా గారు, మిగతా మిగతా సంజయ్ గారు,
ఉషా కాదు, సంధ్య.
సంధ్య గారు,
సంధ్య పేరు.
మిగతా వాళ్ళందరూ కూడా కూర్చుని మిగతా వాళ్ళందరూ కూడా రాసుకుందాం.
మిగతా ఇంకా అనేక కమిటీలు ఉన్నాయి. ఇందులో సీనియర్ నాయకులు ఇంకా చాలామంది సీనియర్ మహిళా కమిటీలు ఉన్నాయి.
తెలుగు.
అది పార్లమెంట్లో ఉన్నాయి, మండలాల్లో ఉన్నాయి, డివిజన్ పరిధిలో ఉన్నాయి. ఇంకా రకరకాలటువంటి పోస్టులు ఉన్నాయి. పోస్టులు అంటే ఇక్కడ వచ్చినాయి పదవులు కాదు, ఇంకా అనేక రకాల పదవులు పార్టీ పద పరమైనటువంటి పదవులు ఉన్నాయి. అందరూ కలిసి పార్టీ పార్టీ కోసం పనిచేయాలని మీ అందరినీ మరొకసారి పేరు పేరు నా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.